హాయ్ ఎవ్రీవన్, పిల్లలు మాట వినట్లేదా? అయితే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళు ఎలా మాట వినేలా మోటివేట్ చేయాలి అని దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. ఈ తరం పిల్లలు కోరిందే కావాలని మారం చేస్తున్నారు. వారు అనుకున్నదే తడవుగా జరగాలి, లేటైతే ఊరుకోవట్లే. వెంటనే వాళ్ళ మాట నోట్లో వచ్చేసరికి వెంటనే మనం చేసేయాలి. అలా కాకపోయినట్లయితే పేచీ. అయితే ఫోన్ ఇవ్వకపోతే కనీసం భోజనం కూడా చేయననే స్థితిలో పిల్లలు ఉన్నారు. ఫోన్ ఇవ్వాలి వాళ్ళకి. ఫోన్ ఇస్తే కానీ వర్క్ చేయరు, భోజనం తినరు, పాలు తాగరు, ఏమి చేయరు. అలాంటి సందర్భాల్లో మనం ఎలా చేస్తే వాళ్ళు మాట వినేలా చేసుకోగలుగుతాము? ఇప్పుడు అందరినీ ఇచ్చేయలేం కదా, కొన్ని కొన్ని ఇవ్వడానికి కుదరవు. అప్పుడు ఏం చేయాలి చూడండి, వాళ్ళు అనుకుంటే తడవుగా జరగాలి, లేదంటే ఏడ్చి గోల చేసేస్తున్నారు, మంకుపట్టు పడతారు. అలాంటి పిల్లల్ని దారిలో పెట్టడమే పెద్ద సమస్యగా భావిస్తున్నారు పెద్దలు. అది పెద్ద సమస్య అయిపోతుంది అందరికీ కూడా. పిల్లలకి ఫోన్ ఇస్తే వారిని స్క్రీన్ టైం ఇంతని షరతు పెట్టి రోజు కొంతమేర తగ్గించండి. నిదానంగా అలవాటు తగ్గుతుంది. ఇవంటే కొంత స్క్రీన్ టైం పెడితే ఆ టైం ప్రకారం వాళ్ళు చూస్తారు, వెంటనే అది ఆగిపోతుంది అనమాట. అప్పుడు కూడా కొంతవరకు వాళ్ళు కంట్రోల్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇంకా పిల్లలు ఇంట్లో సమయాన్ని, స్కూల్లో సమయాన్ని బట్టి ఒక టైం టేబుల్ ఏర్పాటు చేయాలి. దానికి అనుగుణంగానే వాళ్ళకి రోజువారీ పనులు, హోంవర్క్లు ముగిసేలా చేయాలి. అండ్ టైం టేబుల్ ఒకటి ప్రిపేర్ చేసుకుని దాన్ని అలవాటేలా మనం చేయాలి. అంటే ఒకరోజు కష్టం అవుతుంది, రెండు రోజులు కష్టం అవుతుంది, మూడు రోజులు అలవాటు అయిపోతుంది. చేత మనం ఆ విధంగా వాళ్ళని మోటివేట్ చేసుకుని మా మారేలా మనం చేసుకుంటూ ఉండాలి. హోంవర్క్ల విషయంలో కూడా దగ్గర నుంచి చక్కగా జాగ్రత్తగా చేయించాలి. చిన్న చిన్న కథలతో మొదలు పెడితే పుస్తకాలు ఆసక్తిగా చదువుతారు. వాళ్ళకి కథలు చెప్పాలి ఎక్కువగా. కథలు చెప్తే ఏంటంటే వాళ్ళు ఇంట్రెస్ట్గా వింటారు. ఇప్పుడు విన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, వినగా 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 వాళ్ళు చదవడానికి అలవాటు పడతారు. ఫస్ట్ బొమ్మలు చూస్తారు. బొమ్మలు చూస్తూ వాళ్ళకి చదువు నేర్చుకుంటారు కాబట్టి ఇలా కథలు చదవడం, బొమ్మల కథలు అలాంటివి వాళ్ళకి అలవాటు అవుతాయి. దానివల్ల వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది చదువు మీద. అలాగే కథలతో అయితే వాళ్ళకి జ్ఞాపక శక్తి కూడా ఉంటుంది. జ్ఞాపక శక్తి కూడా వాళ్ళకి పెరుగుతుంది అనమాట. దాంతోపాటు కొత్త విషయాలు కూడా నేర్చుకుంటూ ఉంటారు. అంటే కథల్లో నీతి కథలు ఉంటాయి, అలాగే అన్ని అల్లరి పిల్లలు ఎలా మంచిగా ఉంటారు, ఇలాంటి కథలన్నీ ఉంటాయి కదా. అవన్నీ కూడా వాళ్ళకి నేర్పించడం వల్ల పిల్లల అల్లరి కూడా తగ్గుతుంది, వాళ్ళకి టైం పాస్ అవుతుంది, మంచి కూడా సేమ్ టైం నేర్చుకుంటారు. వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఎంజాయ్మెంట్ ఉంటుంది, సేమ్ టైం కొన్ని పాయింట్స్ కూడా వాళ్ళు నేర్చుకుంటారు. అలాగే స్కూలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళని వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసేలా మనం ఎంకరేజ్ చేయాలి. అలా అయితే కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో కలవడం, ఆటలాడుకోవడం, అలాగే ఒక్కొక్కసారి వాళ్ళ బంధువుల ఇంటికి, రిలేటివ్స్ ఇంటికి సరదాగా బయట తీసుకెళ్తూ ఉంటే వాళ్ళకు బంధాల విలువ తెలుస్తూ ఉంటుంది. అలాగే చిన్నారులకి డ్యాన్స్, పెయింటింగ్ వంటి ఆర్ట్స్లో కూడా శిక్షణ ఇప్పించాలి. అవి కూడా మనం నేర్పించాలి. అవైలబుల్గా ఉన్నప్పుడు ఏవి అవైలబుల్గా ఉంటే వాళ్ళకి నేర్పిస్తూ ఉండాలి. ఇలాంటి వాటిలో వాళ్ళు పూర్తిగా బిజీగా ఉండడం వల్ల వాళ్ళు అల్లరి చేయడానికి అల్లరి చేయడానికి తగ్గిస్తారు, అల్లరి కూడా తగ్గిస్తారు. అలాగే తెలివైన వాళ్ళుగా, ప్రతిభావంతులుగా కూడా వాళ్ళు మారడానికి అవకాశం ఉంటుంది. పిల్లలు స్కూల్లో, ఇంట్లో ఆహారం తినట్లేదని కోపడతారు తల్లిదండ్రులు. అలా కాకుండా వాళ్ళకి ఆహార విలువ అంటే భోజన విలువ వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి. పౌష్టికాహారం తింటే వాళ్ళకి ఆరోగ్య ప్రయోజనాలు ఎలా ఉంటాయి, ఏ ఉపయోగాలు అని చెప్పి వాళ్ళకి చక్కగా స్మూత్గా తెలియజేయాలి. ఇలా చేయడం వల్ల పిల్లలు చక్కగా మంచిగా ప్రతిభావంతులుగా అవుతారు. ఆల్ the best అందరికీ.